టీడీపీ, జనసేన చంద్రబాబు నాయుడు చెప్పినవి ఎగ్గొట్టి మోసం చేశాడని, జగన్మోహన్రెడ్డి చెప్పినవన్నీ చేశాడనే స్పష్టత ప్రజల్లో ఉందని రాష్ట్ర మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని వైఎస్సార్సీపీ కార్యాలయంలో మండల వైఎస్సార్సీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, వైఎస్సార్సీపీ నాయకులు మునుకూరు రవికుమార్ రెడ్డి, ఈదురు రామ్మోహన్ రెడ్డి తదితరులతో కలిసి మంత్రి కాకాని మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడారు. టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు గతంలో అధికారంలో ఉన్నప్పుడే ఎక్కువ రోజులు కొనసాగలేదని, రేపు ఎన్నికలు పూర్తయిన తరువాత ఆ పొత్తు నిలబడేది లేదని చెప్పారు. రాష్ట్రంలో సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఓ మోడల్ నియోజకవర్గంలా అభివృద్ధి చేశామని, ఆ అభివృద్ధిని చూసి ఓటు వేయమని అడుగుతున్నామని కాకాని చెప్పారు. ఈ కార్యక్రమంలో నాయకులు వేణుగోపాల్, లక్ష్మణ్ రెడ్డి, ఆలపాక శ్రీనివాసులు, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అంటే సర్వేపల్లిలో మాత్రమే అభ్యర్థి ప్రకటన పెండింగ్ ఉన్నది. ఈ రోజుతో అభ్యర్థి ప్రకటన కూడా పూర్తి కావడం జరిగింది. కాబట్టి ఇంకా ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఎలక్షన్ నిన్నటి వరకు అనుకున్నది ప్రత్యర్థి ఎవరో తెలియకుండా ఓటు వేయమని అడిగాం. ఇప్పుడు ప్రత్యర్థి ఎవరు, ఆయన చేసినటువంటి అభివృద్ధి ఏంటనేటువంటిది మనం ఈరోజు మాట్లాడుకునేటువంటి అవకాశం కలిగింది. అయితే ఈరోజు ఎన్నికలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో పాపం సోమిరెడ్డి గారు అధికారులను విచ్చలవిడిగా బెదిరించడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి పాల్పడుతున్నారు. అంటే నేను ఏమి చేసినా మీరు నన్ను ప్రశ్నిస్తే నేను మీ మీద విరుచుకుపడతా, నేను మీద మీ మీద విమర్శలు చేస్తాననేటువంటి సంకేతాలు పంపించడానికి కలెక్టర్ స్థాయిని, ఎస్పీ స్థాయి అధికారులను కూడా ఈరోజు మాట్లాడటం, దుర్భాషలాడటం ఎన్నడూ లేనటువంటి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిని నెల్లూరు జిల్లాలో ఈరోజు తీసుకురావడం జరిగింది. అటువంటి సంస్కృతి సాంప్రదాయం అధికారుల మీద నేరుగా అవినీతి ఆరోపణలు ఒక కలెక్టర్ మీద, ఎస్పీ మీద చేసినటువంటిది అంటే అది దాని ఫ్రస్ట్రేషన్. ఏం మాట్లాడుతున్నాడో ఆయన కంట్రోల్లో లేడు, ఆయన ఏమి చేస్తున్నాడో ఆయన కంట్రోల్ కావడం లేదు. కాబట్టి అటువంటి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడు. ఈరోజు నేను అడిగేది, మనం ఏదైనా ఒక కార్యక్రమాన్ని గురించి మాట్లాడాలంటే ముత్తుకూరులో జరిగినటువంటి అభివృద్ధి, నీ హయాంలో ఏ విధంగా అభివృద్ధి జరిగింది, నువ్వు చేసినటువంటి పనులు ఏదన్నా ఉన్నాయనేటువంటి దాని మీద స్పష్టత ఇస్తే బాగుంటుంది. నీ హయాంలో ఏం జరిగింది, తెలుగుదేశం పార్టీ హయాంలో ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం జరిగింది, నా హయాంలో ఏం జరిగింది అనేటువంటి దాని మీద స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. వీటన్నిటినీ పక్కన పెట్టి ఈరోజు నేను అడుగుతున్నా, నువ్వు ఓడిపోయినా శాసన మండలి సభ్యుడిగా ఉన్నావు, ఎమ్మెల్యే కన్నా పెద్ద ప్రోటోకాలు, ఆ తర్వాత మంత్రి అయ్యావు, అది ఇంకా పెద్ద ప్రోటోకాలు. నువ్వు నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీ ఎందుకు తీసుకురాలేకపోయావు అనే దానికి సమాధానం చెప్పమంటే ఈరోజు ఇరవై ఐదు వేలు ఇచ్చారు, నేను నలభై మూడు వేలు ఇస్తానంటే నువ్వు ఆ ఇరవై ఐదు వేల రూపాయలన్నా నువ్వు ఇవ్వగలిగావా? నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీ నువ్వు అసలు ఇచ్చావా? దాని మీద దృష్టి పెట్టావా ఐదు సంవత్సరాలలో? మేము చెప్పాం నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీ ఇప్పిస్తానని చెప్పి చెప్పాం, నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీ ఇప్పించాం.
అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి జెన్కోలో ఉన్నటువంటి వాళ్ళు ధర్నా చేస్తే నేను నోటిఫికేషన్ ఇచ్చి మీ అందరికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పి చెప్పి ఒక నోటిఫికేషన్, దొంగ నోటిఫికేషన్ ఒకటి ఇచ్చి ఆ నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగాలు ఇచ్చావా? ఈరోజు మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వందల కుటుంబాలకి ఎవరైతే భూమి కోల్పోయినటువంటి నిర్వాసితులు ఉన్నారో అధికారుల లెక్క ప్రకారం ఆ రోజు నూట డెబ్బై మూడు మంది అంటే రెండు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వమన్నా మా తర్వాత అధికారుల లెక్కల్లో కొంతమంది ఇతరత్ర ఉద్యోగాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఈరోజు మరలా వచ్చి నమోదు చేసుకున్నారు, మాకు జెన్కోలో ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి చెప్పి భూమి కోల్పోయినటువంటి నిర్వాసితులు ఇంకొక ఇరవై మంది అధికంగా వచ్చారన్నారు. ఆ ఇరవై మందికి కూడా ఈరోజు ప్రాసెస్ జరుగుతుంది ఇచ్చేదానికి. కాబట్టి ఉద్యోగాలు ఇచ్చాం, నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్ ఇచ్చాం, మత్స్యకారులకు సంబంధించి వాళ్ళు అడుగుతున్నటువంటి పాపం వాళ్ళ వేటకి ఇబ్బంది లేకుండా జట్టి నిర్మాణానికి సంబంధించి ప్రారంభించి దాదాపుగా మొన్ననే పరిశీలించాం ఒక వారం క్రితం. దాదాపుగా డెబ్బై శాతం పనులు పూర్తయ్యాయి. ఎలక్షన్ కోడ్లోనే అది దాదాపుగా పూర్తయి ఈరోజు వినియోగంలోకి తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక సమస్యలకు ఈరోజు మనకు పరిష్కారం దొరికింది. మీ హయాంలో రైతులకు సంబంధించి ధాన్యానికి ఎంత రేటు పలికింది, ఈరోజు ధాన్యానికి ఎంత రేటు పలుకుతుంది అనేటువంటి దాని మీద స్పష్టత అవసరం. ఎందువల్ల మీరు ఆ రోజు గిట్టుబాటు ధర కల్పించలేకపోయారు, ఈరోజు ఎందువల్ల మనం గిట్టుబాటు ధర కల్పించాము అనేటువంటిది కూడా ఈరోజు రైతులు అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. సోమిరెడ్డి అవినీతికి ఆ రోజు రైతులు బలైపోయారు. మిల్లర్ల దగ్గర, దళారుల దగ్గర, వ్యాపారుల దగ్గర డబ్బులు తీసుకుని రైతులు నడ్డి విరిచారు. ఈరోజు ఆ సాంప్రదాయాన్ని మేము విస్మరించాం కాబట్టి, ఆ సాంప్రదాయాన్ని, చెడు సాంప్రదాయాన్ని కొనసాగించదలుచుకోలేదు కాబట్టి ఈరోజు రైతులకు సంబంధించినటువంటి దాంట్లో దళారులని, వ్యాపారులని, మిల్లర్లని దరిచేరనివ్వలేదు కాబట్టి ఈరోజు రైతులకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. గిట్టుబాటు ధర కన్నా దాదాపుగా ఇరవై ఐదు శాతం, ముప్పై శాతం అధికంగా ఈరోజు ఇచ్చేటువంటి అవకాశం ఏర్పడింది. కానీ సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్ని ఈరోజు పరిష్కరించగలిగాం. రెండు రోజులు ప్రచారాన్ని నిర్వహించాం, జనాల్లోకి వెళ్ళాం. ప్రజల దగ్గర నుంచి ఉండేటువంటి స్పందన, చంద్రబాబు నాయుడు చెప్పి ఎగ్గొట్టి మోసం చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ ఇచ్చాడు అనేటువంటిది ఆ స్పష్టత ప్రజల్లో ఉంది. దానివల్ల ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజల్లో ఈరోజు ప్రధానమైనటువంటి చర్చ, నేను చాలా ఇస్తానని చెప్పి ఎగ్గొట్టేవాడిని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలనా, లేదా చెప్పింది చెప్పినట్టుగా మన ఇంటికి చేర్చేవాడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలనేటువంటిది ఈరోజు చర్చ జరుగుతుంది. పాపం అరవై శాతం దాటినటువంటి వాళ్ళైతే ఎక్కడ కనపడ్డా ఈరోజు మా బిడ్డల కన్నా ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు మా ఇంటి బిడ్డగా మమ్మల్ని ఆదరించాడు, మమ్మల్ని గురించి ఆలోచన చేశాడు అని గొప్పగా చెప్పుకునేటువంటి పరిస్థితి. కాబట్టి ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులను మనం ఎదుర్కొన్నాం. కరోనా కష్టకాలం లాంటిది ఎన్నడూ చూడనటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులను దాటొచ్చాం.
ఆ రోజు కూడా ఈరోజు ఎక్కడ సంక్షేమ ఫలాలు అందించకుండా ఆగిపోకూడదనేటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టాడు, అందరికీ అందజేశాడు. ఎన్నడూ లేనటువంటి విధంగా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి సిమెంట్ రోడ్లు కావచ్చు, సైడ్ డ్రైన్లు కావచ్చు, త్రాగునీటి వసతి కావచ్చు, సాగునీటి వసతి కావచ్చు, రైతులకు సంబంధించినటువంటి విద్యుత్ సౌకర్యాలు కావచ్చు, ఈరోజు రూపాయి యాభై పైసలకే సబ్సిడీతో విద్యుత్ ఇవ్వడం, దానితో పాటు ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే వాటన్నిటిని సవరించి ఈరోజు మరలా తిరిగి అక్వాజోన్, నాన్ అక్వాజోన్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళని కూడా నాన్ అక్వాజోన్ ఏరియాను కూడా అక్వాజోన్ కింద మార్పించి ఈరోజు వాళ్ళు కూడా రూపాయి యాభై పైసలకే యూనిట్ కరెంట్ ఇచ్చేటువంటి పరిస్థితిని ఈరోజు మనం తీసుకురావడం జరిగింది. అనేక రకాలుగా సుదీర్ఘకాలంగా నక్కల కాలువ డ్రైన్ దగ్గర నుంచి ఏదైతే సుదీర్ఘకాలంగా ఈ రైతులు కానీ ఈ ప్రాంత ప్రజలు కానీ ముంపుకి గురవుతున్నారో వాటన్నిటి మీద దృష్టి పెట్టాం. వాటన్నిటిని కూడా ఎక్కడెక్కడ ఏదేది అవసరమో చేశాం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరలా ఏర్పడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. మిగిలిపోయినటువంటి అన్ని పనులు కూడా రాబోయేటువంటి రోజుల్లో పూర్తి చేసి సర్వేపల్లి నియోజకవర్గం అంటే ఇప్పటికే ఒక మోడల్ నియోజకవర్గం కింద తీర్చిదిద్దాం. ఎక్కడా లేనటువంటి విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఒక మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే బియ్యం వంట నూనె మూడు కోట్ల విలువైనటువంటి కరోనా కష్టకాలంలో ఆ రోజు పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే కూలి లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళని గమనించి గుర్తించి అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేశాం. కాబట్టి ఈ ఎన్నికలో కూడా ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఆశీర్వదించి ప్రజలందరూ కూడా వాళ్ళు కోరుకున్నటువంటి విధంగా, ఎందుకంటే ఈరోజు చాలా మంది చాలా రకాలు మాట్లాడుతున్నారు. రెండు వేల పద్నాలుగు ముందు ఇదే కూటమి అధికారంలో ఉంది, జనసేన, బీజేపీ, తెలుగుదేశం. రెండు వేల పద్నాలుగులో కలిసి పోటీ చేసినటువంటి వాళ్ళు రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి ఒకరి మీద ఒకరు ముగ్గురు విరుచుకుపడ్డారు. మరలా రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది, కలిశారు. రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఉండరు. బహుశా ఎన్నికలు అయిపోతే పోయినసారి అధికారంలోకి వచ్చింది కాబట్టి రెండు సంవత్సరాలు ఉన్నారు. ఈసారి బహుశా రెండు నెలల్లోనే వాళ్ళ మీద వీళ్ళు మీ వల్ల నేను ఓడిపోయినాను చంద్రబాబు మొదలు పెడతాడు బీజేపీ మీద, జనసేన తెలుగుదేశానికి సీట్లు ఇచ్చి మాకు ఇవ్వడం వల్ల మా వాళ్ళందరూ వెళ్ళిపోయారని చెప్పి మొదలు పెడతారు. బీజేపీ మిమ్మల్ని ఇద్దరు నమ్ముకుని మేము నాశనం అయిపోయామని చెప్పి వాళ్ళు ప్రారంభిస్తారు. కాబట్టి ముగ్గురు కూడా ఒక పోయినసారి రెండు సంవత్సరాలు అధికారం వచ్చింది, ఈసారి ఎట్లా అధికారం వచ్చే పరిస్థితి కనపడడం లేదు కాబట్టి ఒక రెండు నెలల్లోనే చుట్లు చుట్లు పట్టుకునేటువంటి పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి మీరు పంచుకునేటువంటిది ప్రజల యొక్క ఆలోచనలని ఏ విధంగా మనం పంచుకునే వాటిని రేపు ఉదయం వాటిని పరిష్కరించాలనేటువంటి ఆలోచనతో లేరు. మీరు ప్రజల నుంచి ఏ విధంగా ఆ వచ్చేటువంటి సొత్తును పంచుకుందాం అనేటువంటి ఆలోచన ఉన్నారు తప్ప ప్రజాధనాన్ని ప్రజల యొక్క ఆలోచనల గురించి వాటిని విశ్లేషించే ఆలోచన లేదు. ఎందుకంటే విశ్లేషించైతే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పాపం రకరకాలైనటువంటి అన్ని కార్యక్రమాలన్నీ ప్రకటించి ఏ రోజు కూడా అమలు చేయనటువంటి వాడు. కాబట్టి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఎట్టకేలకు అభ్యర్థిని ఖరారు చేశారు. అభ్యర్థి ఖరారైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు పాపం ముగ్గురు పేర్లతో సర్వే చేశాడు చంద్రబాబు నాయుడు స్వయంగా. చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటున్నాడు సర్వేపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మొదటి నుంచి పాపం చంద్రమోహన్ రెడ్డి ఉవ్విళ్ళూరుతున్నాడు, నేనే అభ్యర్థినని. ఇక్కడ ఎవరు అభ్యర్థిత్వాన్ని అడిగేవాళ్ళు లేరు, కోరుకునే వాళ్ళు లేరు. పాపం ఎవరిని పిలిచి బతిలాడినా కూడా మేము ఉన్నామని చెప్పి చెప్పి సర్వేపల్లి నుంచి పారిపోయినాడు. అటువంటి వాడికి టికెట్ ఇవ్వడానికి కూడా చంద్రబాబు నాయుడు మీనమేషాలు లెక్కబెట్టి మరలా వరుసగా ఐదోసారి ఓటమి దేనికబ్బా, పార్టీకి చెడ్డ పేరు వస్తుందేమో అనేటువంటి ఆలోచన చేస్తే నిలబడేవాడే లేక ఈరోజు పాపం మరలా ఆయనకే టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని వర్గాల గురించి ఆలోచన చేశాం. ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల్సింది ముస్లిం మైనారిటీలకు సంబంధించి ఈరోజు స్పష్టంగా చెప్తున్నారు, బీజేపీకి సంబంధించి మేము వస్తే ముస్లిం మైనారిటీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లు ఎత్తేస్తాం ధైర్యంగా. అంటే అటువంటి మతతత్వ పార్టీతో ఈరోజు చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకొని మతతత్వవాదులు ఏ విధంగానైనా సరే, ఏ గడ్డి కరిచైనా సరే అధికారంలోకి రావడం ముఖ్యం నాకు అనేటువంటి ఆలోచనతో మతతత్వ పార్టీలతో పొత్తు కలిపి ఏదో ఒక విధంగా పోయినసారి రెండు వేల పద్నాలుగులో కింద మీద పడి అధికారంలోకి వచ్చాం కాబట్టి మరలా ఈసారి కూడా అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేద్దాం, అధికారంలోకి వద్దాం, ఆ తర్వాత మనం ఏదో ఒకటి చేసుకుందాం అనేటువంటి ఆలోచన తప్ప ప్రజల గురించి, ప్రజల అభివృద్ధిని గురించి, ప్రజల సంక్షేమాన్ని గురించి పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేడు. ముస్లిం మైనారిటీల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశారు. ముస్లిం మైనారిటీలకు సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే రాజ్యాధికారం వైపు అడుగులు వేయించాలని ముస్లిం మైనారిటీ కుటుంబాలకు సంబంధించి ఒక ఉప ముఖ్యమంత్రి పదవిని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా నా ముందస్తు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు అందరూ కూడా మసీదుకి సంబంధించి ఇఫ్తార్ విందుకి మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఆనవాయితీగా ఇఫ్తార్ విందులో పాల్గొనేటువంటి ఆనవాయితీ ఉంది. దాని ప్రకారం ఈరోజు కూడా ఇఫ్తార్ విందులో పాల్గొంటున్నాం. ముస్లింలకు సంబంధించి ఉన్నటువంటి సమస్యలని పరిష్కరించగలిగాం. వాళ్ళు పాపం చాలా రోజులుగా వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఈద్గాకి సంబంధించినటువంటి ప్రహరీ గోడ నిర్మాణం కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పూర్తి చేశాం. అన్ని వర్గాల గురించి ఆలోచించాం, అన్ని వర్గాల ప్రజల గురించి ఆలోచన చేశాం, అన్ని రకాలైనటువంటి సమస్యలను పరిష్కరించేటువంటి దిశగా ఆలోచన చేశాం. కాబట్టి అందరి ఆశీస్సులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి. ప్రజలందరూ కూడా మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునేటువంటి అవకాశం కల్పించమని, ఇంటి బిడ్డగా ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి చేసినటువంటి అభివృద్ధిని గుర్తుంచుకుని మరోసారి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించమని ఈ సందర్భంగా కోరుతున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.